నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. AB వేంకటేశ్వర రావు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్. ఈయన గురించి తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. ఎందుకంటే ఈయన చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన కొన్ని ఆరోపణలు ఎదుర్కోవడం, అవి కోర్టు పరిధిలో ఉండడం, ఏది ఏమైనా మొత్తానికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాగానే ఆయన మీద సస్పెన్షన్ వేటు వేయడం అంతవరకు బాగానే ఉంది. సో లాస్ట్కి రిటైర్మెంట్ అయ్యే రోజు ఆయనకి పోస్టింగ్ ఇవ్వడం, అదే రోజు ఆయన రిటైర్డ్ అవ్వడం జరిగింది. అయితే ఆయన ఈ మధ్యకాలంలో ఒక మీటింగ్ సమావేశంలో ఆయన యొక్క భావోద్వేగానికి కూడా గురవడం జరిగింది. ఎలా, నేను చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి విన్నవించుకున్నాను, కనీసం నన్ను సస్పెండ్ చేస్తే చేశారు, జీతాలన్నా ఇవ్వండి అనేటటువంటి పరిస్థితులు ఆయన మాట్లాడడం జరిగింది. ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా జీతం అనేది చాలా ప్రధానం. ఎందుకంటే జీతం మీదే ఆధారపడినటువంటి కుటుంబాలు చాలా ఉంటాయి. సరే, ఆయన జీతమే ముఖ్యమా అనేది పక్కన పెడదాం. అయితే ఏం జరిగిందన్నది చూద్దాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత AB వేంకటేశ్వర రావు ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జీతాలు లేకుండా బాధపడ్డాడో దానికి సంబంధించినటువంటి అన్ని జీతాలు కూడా ఆయనకి ఇవ్వాలి అని నిర్ధారించింది. దాని గురించి ఆయనకు సంబంధించినటువంటి శాలరీస్ కానీ అలవెన్స్లు కానీ ఇవన్నీ కూడా క్లియర్ చేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆర్డర్స్ ఇచ్చినటువంటి దానికి సంబంధించి ప్రస్తుతం విశ్రాంత ఐపీఎస్ AB వేంకటేశ్వర రావు గారి యొక్క సస్పెన్షన్ కాలాన్ని ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. గత ప్రభుత్వం ఆయన్ను రెండుసార్లు సస్పెండ్ చేయడం వివాదాస్పదమైనటువంటి విషయం అందరికీ తెలిసింది. తొలిసారిగా 2020 ఫిబ్రవరి, 2022 ఫిబ్రవరి 7 వరకు, రెండోసారి 2022 జూన్ 28 నుంచి మే 30 వరకు ఆయన సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ చేసినటువంటి కాలంలో విధులు నిర్వహించినట్లు ప్రభుత్వం తాజా ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆ కాలానికి సంబంధించి AB వేంకటేశ్వర రావు గారికి శాలరీలు, అలవెన్సులు మొత్తం కూడా చెల్లించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజంగా మంచి విషయమే. ఎందుకంటే సస్పెండ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆయనకు సంబంధించినటువంటి శాలరీస్ ఆపకూడదు. కానీ గత ప్రభుత్వం అది ఎందుకు చేసింది అనేది పక్కన పెట్టేస్తే, చేయడం ఏ ప్రభుత్వం అయినా సరే సస్పెండ్ చేసినప్పుడు ఆయనకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి శాలరీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెల్లించాలి. చెల్లించకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు. అట్ the same time ఆ వ్యక్తుల మీద కానీ ఆ సంస్థల మీద కానీ ఆనాటి సీఎంల మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం. అంతే తప్ప అతనికి రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఏదైతే ఉంటాయో అవన్నీ ఆయన అందుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది. Thank you.